MBK న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా ఆయనకు congress నాయకులు ఎంపీ రాహుల్ గాంధీ వినయపూర్వకమైన నివాళులు అర్పించారు. ప్రజానికానికి నిజమైన నాయకుడు, ఆంధ్రప్రదేశ్, భారతదేశ ప్రజల అభ్యున్నతి, సాధికారత పట్ల రాజశేఖర్ రెడ్డి అంకితభావం మరియు నిబద్ధత మనలో చాలా మందికి మార్గదర్శక కాంతికిరణం అని rahul gandhi పేర్కొన్నాడు. వ్యక్తిగతంగా ఆయన నుంచి చాలా నేర్చుకున్నానని, అతను ఎల్లప్పుడూ ప్రజా జీవితంలో శ్రేష్ఠతకు ఆదర్శంగా ఉంటాడని గుర్తు చేసుకున్నారు.
नमस्कार।
24/7 చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.